సంస్థానం అనేటువంటి చాలా దయనీయంగా తయారవుతుంది. అక్కడ రకరకాల పరిస్థితులు తయారవుతాయి. బాబాకు వచ్చే దక్షిణ కూడా తీసుకోవడం అనేటువంటిది, దాన్ని దుర్వినియోగం అయిపోవడం అనేటువంటి రకరకాల జరుగుతూ వస్తుంది. వచ్చినప్పుడు సాటే దీని చూసి బాధపడి అక్కడ దక్షిణ భిక్షా సంస్థ అనేటువంటి ఒకటి ప్రారంభం చేస్తాడు. బాబాకు వచ్చిన దక్షిణ కొంత తీసిపెట్టి రాధాకృష్ణ ఈయన ఒక షిరిడి సంస్థానం అటువంటి తయారు చేయాలనేటువంటి ఒక ప్లానింగ్ తయారు చేస్తాడు. ఇదంతా అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ గిట్టదు. గిట్టక ఏం చేస్తారు? ఈయన మీద ఎట్లయినా నానా వాళ్ళని పురిగొల్పి ఈయన ఎట్లయినా కొట్టాలనేటువంటి దానికి ప్రణాళిక సిద్ధం చేస్తారు. ఇక్కడ ఆయన షిరిడి పొలిమేరలో ఉన్నప్పుడు ఎవరో చెప్తారు, అయ్యా నేను కొట్టడానికి అంతా రెడీ చేశారు అని చెప్పగానే అక్కడి నుంచే నమస్కారం చేసుకొని ఆఖరికి మసీద్కి వచ్చి కూడా ద్వారకామాయికి వచ్చి కూడా బాబాకు నమస్కారం చేసుకునేటువంటి అవకాశం లేకుండా అక్కడి నుంచే నమస్కారం చేసుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినా అతను బాబా సన్నిధిని కోల్పోలేదు. ఎందుకని కోల్పోలేదంటే మొట్టమొదటి ఒక అనుభవించినాడు అతను. ఏంటి, ఎక్కడో ఉన్నా కానీ అతను చేస్తున్న పని అనేటువంటి మసీదులో ఉన్న బాబా తెలిసింది. కాబట్టి ఇక్కడ ఇతను అక్కడి నుంచి నమస్కారం చేసుకుని వెళ్ళినా కానీ ప్రతి విషయం బాబా తెలుస్తుంది అని చెప్పి అతను షిరిడి వదిలి వెళ్ళినా కానీ బాబా సన్నిధిని నిరంతరం అనుభవిస్తూనే ఉన్నాడు. ఆ రోజు ఆ వేసినటువంటి ఆ బీజాలే ఇవాళ రోజున షిరిడి సంస్థానం ఏర్పడడానికి మూలకారకులైంది. కాబట్టి చూపించే ప్రతి లీల కూడా మనకు ఆ సంఘటన కనపడుతూ వస్తుంది. అలాగే మనకు ఒకసారి కూర్చున్నప్పుడు థామస్ రెడ్డి గారు ఈ విషయం కూడా చెప్పారు. ఒకసారి ఆయన బా బైబిల్ మీద మాస్టర్ గారు రాయమన్నారు, దాని రివ్యూ ఒకసారి రాయమన్నారు. ఆయన సరే ప్రతిసారి ఆయన కుదరక డ్యూటీ పరంగా ఎప్పటికప్పుడు పోస్ట్పోన్ అవుతూ వస్తుంది. వస్తున్నప్పుడు ఇక ఒకసారి ఆ ఒంగోలు నుంచి వెళ్తూ ఇక మళ్ళీ మాస్టర్ దగ్గరికి వెళ్తే ఆయన మళ్ళీ దీని గురించి అడుగుతారేమో అన్నట్టుగా సరే మొత్తం మాస్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మామూలు మనమైతే ఏంది, ఏమైనా నీకు ఇచ్చింది ఎన్ని రోజులైంది, నువ్వు కనీసం ఏంది దాని గురించి చేయలేదని చెప్పేసి మొట్టమొదటి దాని గురించి అడుగుతారు. ఆయన ఎవరు వచ్చినా మొట్టమొదటి ఏమడిగారు, పిల్లలు ఎలా ఉన్నారు, సాధన ఎలా సాగుతుంది, సత్సంగాలు జరుగుతున్నాయా, దీని గురించే మాట్లాడారు. కానీ నీకు ఇచ్చిన పది ఎన్ని రోజులైంది ఈ విషయాన్ని ఆయన అట్లా ఆ చెప్పే బోధనా విధానం కూడా అంత సాత్వికంగా ఉండేది. కాబట్టి ఇలా మనకు ఈ బోధనా దక్షత మనకు ఆ ఉండేటువంటి ఆ లీలా ప్రబోధం అనేటువంటిది ఆయన చూపించినటువంటి అరవై సంవత్సరాల పాటు షిరిడిలో చూపించినటువంటి లీలల ద్వారా ఎన్నో బోధలు అనేటువంటి వస్తుంటాయి. అయితే ఈ బోధన అనేటువంటి మనము ఆ దివ్య ఔషధాన్ని మనం సరిగ్గా వాడుకున్న రోజే మనము డాక్టర్ ఇచ్చినటువంటి ఆ మందులు మనం వాడినప్పుడే మనకు ఉన్నటువంటి రోగం అనేటువంటి తగ్గుతుంది. లేకపోతే ఏమవుతుందంటే గొప్ప వైద్యుడు మనకు దొరికినా కానీ దాన్ని సద్వినియోగం చేసుకోకుండా వృధా అయిపోతుంది.
కాబట్టి అయితే ఆ సద్వినియోగం చేసుకోవడం అనేటువంటి మన శక్తి సామర్థ్యాల వల్ల జరిగేటువంటి విషయం కాదు. ఆయనే మనం అన్నిటికీ ఆశ్రయించాల్సింది అంతే. మమ్మల్ని ఆ సన్నిధిని సద్వినియోగం చేసుకునే శక్తిని కూడా మాకు ప్రసాదించాలని చెప్పి ఆయనకి నిరంతరం నమస్కారం చేసుకుంటూ ఉంటే ఆ శక్తి మనకు వస్తుంది. మాస్టర్ చెప్పేవాళ్ళ బాబాకు నిరంతరం చెప్పుకుంటూ ఉండండి అని. అలానే మనకు మాస్టర్ దగ్గర కానీ బాబా దగ్గర కానీ కూర్చున్నప్పుడు మనకు ఉండేటువంటి ఆ బాధలు కానీ మనకు ఉండేటువంటి ఆ లోపాలు కానీ ఆయన దగ్గర నిరంతరం మనం వ్యక్తం చేసుకున్నప్పుడు క్రమేణా వాటి స్థాయి తగ్గిపోవడానికి అవకాశం అటువంటి వస్తుంటుంది. మనం సహజంగా గురుచరిత్ర లీలామృతం పారాయణ చేసేటప్పుడు ఏదో ఒక ఆహార పదార్థాలు వదిలిపెడుతూ ఉంటాం. ఆహార పదార్థాలు కాకుండా మనలో ప్రతి వాళ్ళకి ఎన్ని బలహీనతలు ఉన్నాయో మనకి మనకు తెలుసు, నాలో ఎన్ని ఉన్నాయో నాకు తెలుసు. కాబట్టి వాటిలో ఒక బలహీనతను బేస్ చేసుకొని నేను ఈ సప్తాహ పారాయణ చేసే రోజుల్లో దీన్ని వదిలిపెట్టి పారాయణ చేస్తానని చెప్పి చెప్తే ఒకటి వదిలిపెట్టుకోవడం మనం మొదలుపెట్టామంటే క్రమేణా ఒక్కోటి ఒక్కోటి మనం వదిలిపెట్టి పూర్తిగా అన్నీ పోతాయి. అవన్నీ పోయినప్పుడు మన ఇంట్లో ఉండేటువంటి అద్దం ఎప్పుడైతే మనము శుభ్రంగా క్లీన్ చేసుకున్నామో మన మొహం చాలా స్పష్టంగా దాంట్లో కనపడుతుంది. కాబట్టి అంత స్పష్టమైనటువంటి సద్గురు సన్నిధి. కాబట్టి ఆ సన్నిధిని మనం పూర్తిగా అనుభవించగలగాలంటే మనకు ఉండేటువంటి అద్దాన్ని మనం తుడుచుకోవడానికి అవసరమైనటువంటి సొల్యూషన్ ఆయన ఇచ్చాడు. కాబట్టి దాన్ని ఉపయోగించుకోవడం మన చేతిలో ఉంటుంది. కాబట్టి ఆ గ్రంథాలు మనం మాస్టర్ గారి సిద్ధాంతం కోసం మాస్టర్ గ్రంథాల మీద ఆధారపడి ఆయన ఇచ్చినటువంటి సాధనా మార్గాన్ని ఆయన గ్రంథాల ద్వారా మనం కనుక తెలుసుకున్నట్టయితే ఆ యొక్క సాయినాథుని అనుగ్రహాన్ని, దత్తానుగ్రహాన్ని, భరద్వాజ మాస్టర్ యొక్క అనుగ్రహాన్ని మనం పొందడానికి అవకాశం ఉంటుంది. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై.
నామము ఎడయగవై కొంగోరు ఆకుల కొడగంటి పయ్యా మేము పురుషోత్తమా. శరణీక బ్రతికించే సిద్ధ మంత్రమా. ఓం నమో భరద్వాజాయ. ఓం నమో భరద్వాజాయ. శరణీక బ్రతికించే సిద్ధ మంత్రమా. రోగాలనట్టి రక్షించే దివ్యౌషధ వడిపాయక తిరిగే ప్రాణబంధుడా, వడిపాయక తిరిగే ప్రాణబంధుడా, వడిపాయక తిరిగే ప్రాణబంధుడా, మమ్ము దడించినటి శ్రీ భరద్వాజుడా, పొడగంటి మయ్యా మేము పురుషోత్తమా, మమ్ము ఎడయకవయ్యా షిరిడి వాసుడా, పొడగంటి మయ్యా మేము పురుషోత్తమా. పురుషోత్తమా పురుషోత్తమా పురుషోత్తమా.
సదా నింబవృక్షస్య మూలాధివాస సుధాశ్రావిణం తిక్తమప్యప్రియం తం తను కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురు సాయినాథం సద్గురు సాయినాథం. అణురేణువులును నీ నెలవే భజరే భజరే బాబా, జగమంతట నీవే కలవే. జయ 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 బాబా, గంగా యమునా యమునా గంగా నీ పదముల పన్నీరే. శరణం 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 సాయి శరణం. అఖిలం భువనం గగనం సకలం సాయి శరణం. అణురేణువులును నీ నెలవే.
భజరే భజరే బాబా జగమంతట నీవే కలవే. జయతే జయతే బాబా గంగా యమునా యమునా గంగా నీ పదముల పన్నీరే. మత్స్య రూపున సాగరమందు వేద శిశువుల కాచితివే. మత్స్య రూపున సాగరమందు వేద శిశువుల కాచితివే. భూతలానికి బలిని పంపి భూతలానికి బలిని పంపి వామనాకృతి వైతివే. నానా రూప నానా వేష నానా రూప నానా వేష సర్వము నీవయ్యా సకలము నీలీలే. అనురేణువులు నీ నెలవే. భజరే భజరే బాబా జగమంతట నీవే కలవే. జయతే జయతే బాబా గంగా యమునా యమునా గంగా నీ పదముల పన్నీరే. నారసింహుని ఆకృతి దాల్చి హిరణ్యకశిపుని దునిమితివే. నారసింహుని ఆకృతి దాల్చి హిరణ్యకశిపుని దునిమితివే. పరశురాముడు బుద్ధుడు నీవై ధర్మస్థాపన చేసితివే. పరశురాముడు బుద్ధుడు నీవై ధర్మస్థాపన చేసితివే. రాముడివై కృష్ణుడివై సాయి నీవై కల్కి నీవై జ్ఞానమే బోధించితివే. మాయామేయ దత్తాత్రేయ మాయామేయ దత్తాత్రేయ సర్వము నీవయ్యా సకలము నీలీలే. అనురేణువులు నీ నెలవే. భజరే భజరే బాబా జగమంతట నీవే కలవే. జయతే జయతే బాబా గంగా యమునా యమునా గంగా నీ పదముల పన్నీరే.
శరణం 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 సాయి శరణం. అఖిలం భువనం గగనం సకలం సాయి శరణం సాయి శరణం సాయి శరణం. భరద్వాజ దేవా చిదానంద బాబా, మహిలో వెలసిన మహనీయుడవో, మహిమలు రాసిన మహితాత్ముడవో, భరద్వాజ దేవా చిదానంద బాబా. ప్రేమ నిండిన మనసుతోటి పిలిచితే చాలు, ప్రేమ నిండిన మనసుతోటి పిలిచితే చాలు, మాస్టరుగా సాక్షాత్కరింతువని, మాస్టరువై సాక్షాత్కరింతునని వింటినిగా నేను, కంటినిగా నేను. మహిలో వెలసిన మహనీయుడవు, మహిమలు రాసిన మహితాత్ముడవు, భరద్వాజ దేవా చిదానంద బాబా. మహాత్ములకే ముద్దు బిడ్డవై, మహాత్ములకే ముద్దు బిడ్డవై, అవధూతలనే అవనికి దింపిన దివ్యాత్మవు నీవు, దివ్యాత్మవు మదిలో వెలసిన మహనీయుడవో, మహిమలు రాసిన మహితాత్ముడవో, భరద్వాజ దేవా చిదానంద బావా. పరమ పూజ్యుడిగా భక్తుల మదిలో వెలుగును పంచితివి. పరమ పూజగా భక్తుల మదిలో వెలుగును పంచితివి. సాయి మాస్టరై మధుర స్మృతితో.